హలో, మనం ప్రస్తుతం సచివాలయం, telangana సచివాలయం దగ్గర ఉన్నాం. నిన్న మొన్న స్టూడెంట్స్ డిఎస్సిని పోస్ట్పోన్ చేయాలి అని, అలాగే గ్రూప్ 2, గ్రూప్ 4 వాళ్ళ ఎగ్జామ్స్ని అయితే పోస్ట్పోన్ నిరసనలు చాలా ఉద్యమాలు చేయడం చూసాం. అలాగే వారికి సపోర్ట్ చేస్తూ బక్క జడ్సన్ కావచ్చు, అలాగే మోతిలాల్ కావచ్చు, ఇలా చాలామంది సపోర్ట్ చేస్తూ నిరాహార దీక్షలు చేయడం చూసాం. అలా నిరాహార దీక్షలు కూడా పట్టించుకోకుండా రేవంత్ రెడ్డి ప్రజాపాలనలో ఎలా నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండడం మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు స్టూడెంట్స్ చాలామంది రేవంత్ రెడ్డి పట్టించుకోకపోవడంతో సచివాలయం ముట్టడికి పిలుపునివ్వడం జరిగింది. ఇక్కడికి వచ్చాం. అక్కడ చూసుకున్నట్టయితే చాలా మంది పోలీస్ బందోబస్తు ఉంది. ఎక్కడెక్కడ పోలీసులు స్టూడెంట్స్ని ముట్టడిస్తూ ఎక్కడెక్కడ అరెస్టులు చేసేస్తున్నారు. అసలు రేవంత్ ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రశ్నించిన ప్రతి ఒక్కరిని పోలీస్ స్టేషన్లో వేస్తూ ఎక్కడెక్కడ నిర్బంధాలు చేస్తూ ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినగా ఉండడంతో స్టూడెంట్స్ చాలా ఆవేశంతో ఉన్నారు. ఎక్కడెక్కడ నిరసనలు చేస్తూ ఉంటే పోలీసులు ఎక్కడెక్కడ వాటిని బంధిస్తూ ఎక్కడెక్కడ చేసేస్తున్నారు. మనం ఇక్కడ చూసుకున్నట్టయితే సెక్రటేరియట్ దగ్గర అసలు ఎలాంటి స్టూడెంట్స్ కూడా లోపలి అనుమతి లేకుండా పోలీస్ బందోబస్తు చాలా పెట్టడం జరిగింది. ఎక్కడెక్కడ స్టూడెంట్స్ని బందీలు చేసేస్తున్నారు.
CM down down. బీసీల హక్కుల కోసం 2021 బీసీ ముఖ్యమంత్రి down down CM down down CM.
తమాషా చేస్తావు? చేతులకి ఆడపిల్ల చేతులకి ఏం అబద్ధం మాట్లాడతావు? ఇలా డీటెయిల్స్ రాసుకో. అదే రాసుకో, కూర్చోబెట్టు. వెహికల్ కూర్చోబెట్టు.
విజువల్స్.
కూర్చోబెట్టు. తమాషాలు చేస్తారు. కూర్చోబెట్టు ఇద్దరు. ఏం లేదు, వాళ్ళే కానీ కూర్చోబెట్టు. కూర్చోబెట్టు. బాబు, ఆయన ఎక్కువేం కాదు, ఎంక్వైరీ చేస్తే తెలుస్తుంది కదా. ఏం కాకపోతే వదిలిపెడతాం. కూర్చోబెట్టమ్మా, కూర్చోబెట్టు, లోపల కూర్చోబెట్టు. తమాషాలు చేస్తావు. ముందు కూర్చోబెట్టు, కూర్చోమ్మా. ఎంక్వైరీ చేస్తే తెలుస్తుంది. ఏదో తెలుస్తుంది. కూర్చోబెట్టమ్మా.
రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలి.